వల్లి భద్రావతి వాళ్ళ ఇంటి వైపు చూస్తూ విశ్వక్ని తలుచుకొని చాలా కోప్పడుతూ ఉంటుంది. వీడి వల్ల ఎన్ని తలనొప్పులు మొదలవుతున్నాయో నాకు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక పెళ్లి సంబంధం వస్తుంది, అది కూడా చెడగొట్టమంటున్నాడు. ఇప్పుడు నేను ఎలా చెడగొట్టాలిరా దేవుడా, ఎందుకు ఈ ఇరకాటంలో పడానో నాకు అర్థం కావటం లేదు. అమ్మ వాళ్ళు చేసిన తప్పుకే ఇప్పుడు దాకా ఇంకా ఇలా హింసలు పడుతున్నాను. ఇప్పుడు అనమాట చూడు పీకల లోతు తప్పులు చేస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు వీళ్ళందరి మధ్యన ఎలా చిక్కుకున్నాను అంటే ఒక బోనులో నలుగున సింహంలాగా చిక్కుకున్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదే నాకు. అయినా నా బావ నుండి నన్ను ఎవరైనా వేరు చేస్తే నేను ఊరికనే వదిలిపెట్టను. నా జీవితం కానీ నాశనం అయిపోతే ఇగో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి జీవితాలు నాశనం అయిపోయే విధంగా చేస్తాను అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న భద్రావతి వాళ్ళ ఇంటిని చూస్తూ చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ అటువైపుగా వస్తూ వల్లిని చూసి, ఏంటి వల్లి అక్క ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా ఏదో చేస్తున్నట్లుగా అనిపిస్తుంది, అది తని దానికి తోడు మా ఇంటి వైపే చూసుకొని ఎందుకు ఇలా కోప్పడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వల్లి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఏంటక్క మా ఇంటిని చూసి ఏదో మాట్లాడుతున్నట్టుగా ఉన్నావు, అసలు ఆ ఇంటికి నీకు ఏంటి సంబంధం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేనెందుకు ఆ ఇంటి వైపు చూసి మాట్లాడుతాను, అబ్బే అదేమీ లేదే, అయినా నాకెందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే మరి నువ్వు ఇక్కడ నించొని ఏం చేస్తున్నావు, ఎవరినో తిడుతున్నట్లుగా ఏదో తప్పు చేసినట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడికి నర్మదా వస్తూ ఉంటుంది. ఏంటి వల్లక్క ఏమంటుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వల్లి అయితే అదేమీ లేదు, నాకు చలిగా అనిపించి ఇదిగో బయట పాట పాడుకుంటూ తిరుగుతున్నాను అంతేకాని నేనేం చేస్తున్నాను, నేనేమీ తప్పులు చేయను, ఎవరికైనా మంచి చేయడానికే చూస్తానే తప్ప చెడు మాత్రం చెయ్యనే చెయ్యను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నువ్వు ఏదైనా తప్పు చేస్తున్నావు అని నాకైతే అనిపిస్తుంది, ఆ తప్పు అక్కడికే ఆపేస్తే చాలా మంచిది, ఇక ఏదైనా ఎక్స్ట్రాలకు పోయావో నీకు ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేనేమీ తప్పు చేయను, అయినా సరే నాకు బాగా నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి తప్పించుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ నర్మదా వాళ్ళు మాత్రం వల్లక్క అని చెప్పేసి అయితే మళ్ళీ వెనక్కి పిలుస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే వీళ్ళు నన్ను విడిచిపెట్టే విధంగా లేరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా వల్లి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఇంట్లో శుభకార్యం అయితే జరుగుతుంది, అందులో కానీ నువ్వు ఏమైనా తలదూర్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ బాధ పెట్టావో అది కానీ ఏదైనా చెడిపోయింది అని తెలిసిందో నీ గురించి మొత్తం బయట పెడతాను, ఏమనుకున్నావో ఏంటో, ఇప్పటిదాకా చాలా సంతోషంగా ఉన్నాం ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అలాగే సంతోషంగా ఉండే విధంగానే చెయ్యు, ఈ విషయంలో నువ్వు ఏమైనా తలదూర్చుకొని ఏమైనా తప్పులు చేసావు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు బాధపడినా సరే నీ వలన ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా చెప్తూ ఉంటుంది.